సోషలిస్ట్ విప్లవకారుడు కామ్రేడ్ లెనిన్ 155వ జయంతి పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం CPI ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. కామ్రేడ్ లెనిన్ సోషలిస్ట్ విప్లవాన్ని తీసుకొచ్చి సోవియట్ రష్యాలో తొలి శ్రామిక రాజ్యాన్ని ఏర్పాటు చేసినటువంటి గొప్ప విప్లవకారుడు, సోషలిస్ట్ ఉద్యమ నేత కామ్రేడ్ లెనిన్. జార్ చక్రవర్తుల నిరంతర దోపిడీకి వ్యతిరేకంగా రైతాంగం, కార్మికులను ఏకం చేసి విప్లవాన్ని తీసుకొచ్చి ప్రపంచంలోనే తొలి శ్రామిక రాజ్యాన్ని ఏర్పాటు చేసినటువంటి గొప్ప సోషలిస్ట్ ఉద్యమకారుడు కామ్రేడ్ లెనిన్. లెనిన్ చూపిన మార్గంలోనే ప్రపంచంలో అనేక దేశాల్లో సోషలిస్టు విప్లవాలు ఆవిర్భవించి శ్రామిక రాజ్యాలను ఏర్పాటు చేసుకోవడానికై తొలి శ్రామిక రాజ్యానికి స్ఫూర్తిగా నిలిచినటువంటి గొప్ప శ్రామిక రాజ్య నేత కామ్రేడ్ లెనిన్. ఆయన లెనిన్ ఆశయ సాధన కోసం ఇవాళ కులాలు మతాలకు అతీతంగా మన దేశంలో, అట్లాగనే సామాజికమైనటువంటి అసమానతలు లేనటువంటి, ప్రధానంగా ఆర్థిక అసమానతలు, దోపిడీ లేనటువంటి సమసమాజ నిర్మాణమే లక్ష్యంగా కార్ల్ మార్క్స్ అలాగనే ఎంగెల్స్ ఇచ్చినటువంటి దాస్ కాపిటల్, కమ్యూనిస్ట్ మేనిఫెస్టో ఆధారంగా సోషలిస్ట్ విప్లవోద్యమాన్ని తీసుకొచ్చి శ్రామిక జనావళిని, కార్మిక వర్గాన్ని ఏకం చేసి తొలి శ్రామిక రాజ్యాన్ని రష్యాలో ఏర్పాటు చేయడమే కాకుండా ప్రపంచవ్యాప్తంగా సోషలిస్ట్ ఉద్యమాలకి స్ఫూర్తిగా నిలిచినటువంటి గొప్ప విప్లవకారుడు, సోషలిస్ట్ ఉద్యమ నేత కామ్రేడ్ లెనిన్. అంతేకాకుండా భారతదేశ స్వతంత్రోద్యమ పోరాటానికి వెన్నుదన్నుగా అండగా నిలిచినటువంటి గొప్ప యోధుడు. ఎందుకంటే భారతదేశం బ్రిటిష్ సామ్రాజ్యాన్ని ఈ దేశం నుంచి వెళ్ళగొట్టేదానికోసం జరిగేటువంటి స్వతంత్ర పోరాటంలో వీళ్ళ భారతదేశానికి పూర్తి అండదండలుగా నిలిచినటువంటి వ్యక్తి. అలాగే లెనిన్ మరణానంతరం కూడా సోషలిస్ట్ సోవియట్ రష్యా సహకారంతో ఈ దేశంలో అనేకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలకి, పెద్ద పెద్ద భారీ ప్రాజెక్టులకి, భారతదేశం స్వతంత్రం వచ్చిన తర్వాత తన స్వయం శక్తితో నిలబడడానికి వెన్నుదన్నుగా నిలిచినటువంటి రష్యా లెనిన్ ఆశయ స్ఫూర్తితోటే ఆ లెనిన్ తర్వాత కాలంలో కూడా భారతదేశానికి చాలా అనుంగ మిత్రులుగా, చాలా సహాయం చేసేటువంటి మిత్రులుగా ఈ దేశానికి సహకారాలు అందించారు. లెనిన్ ఈ దేశం కోసం, ఈ దేశ స్వతంత్రోద్యమం కోసం ఆయన పూర్తి సహాయ సహకారాలు అందించినటువంటి గొప్ప భారతదేశానికి గొప్ప మిత్రుడు. గత వేళ లెనిన్ ఏదైతే ఆశయ సాధన కోసం జీవితాన్ని అర్పించారు, సోషలిస్ట్ సోవియట్ రష్యా ఆవిర్భావానికి తొలి నిర్మాతగా శ్రామిక రాజ్యాన్ని ఏర్పాటు చేసినటువంటి నేతగా లెనిన్ ప్రపంచంలో అందరికీ కూడా గుర్తింపు ఉన్నటువంటి గొప్ప నేత, శ్రామిక జనావళి హృదయాల్లో సుస్థిరమైనటువంటి స్థానాన్ని నిలుపుకున్నటువంటి గొప్ప నేత కామ్రేడ్ లెనిన్. లెనిన్ ఆశయం దోపిడీ లేనటువంటి, అలాగనే ఆర్థిక అసమానత లేనటువంటి, ధనిక పేద తేడా లేనటువంటి సమసమాజ నిర్మాణమే లక్ష్యంగా ఆయన జీవితాన్ని దారపోశారు. సోవియట్ రష్యా ఏర్పాటు చేసి తొలి సోషలిస్ట్ రాజ్యాన్ని ఏర్పాటు చేసి ప్రపంచానికి ఒక సోషలిస్ట్ ప్రభుత్వాల ఏర్పాటుకి దిక్సూచిగా నిలిచినటువంటి లెనిన్ ఆశయ సాధనకు అందరూ పునరంకితం కావాలని కోరుకుంటూ లెనిన్కు జోహార్లు అర్పిస్తాం.